Welcome to our channel. రాసిపెట్టుకోండి, ఈ రాశి వారి యొక్క జీవితం మారిపోబోతుంది. రాహువు హామీ. జ్యోతిష్యంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన రాహు సంచారం చేసే రాశుల జీవితాలు తీవ్రంగా ప్రభావితమవుతాయి. కొందరికి మంచి ప్రయోజనాలు కలిగితే మరికొందరికి కర్మానుసారం నష్టం చేకూర్చే ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. కొందరికి అదృష్టాలు తోడవుతూ ఉంటాయి. 18 నెలలకు ఒకసారి రాశిని మార్చే రాహు వచ్చే ఏడాది మార్చి వరకు మీనరాశిలో ఉంటుంది. అలా ఉంటూనే తరచుగా నక్షత్ర సంచారం కూడా చేస్తూ ఉంటుంది. ఇది రాశుల వారికి అనేక ప్రయోజనాలను కలిగించే పరిణామంగా చెప్పుకోవచ్చు. అలాగే కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే న్యాయదేవుడైన శని ఉత్తరాభాద్రలో సంచారం చేస్తాడు. అలాగే రాహు కూడా ఇదే నక్షత్రంలో మూడో పాదలో సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఊహించినటువంటి రీతిలో అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఇవి కూడా గతంలో డబ్బులు పొదుపు చేయడం వల్ల సాధ్యపడుతుంది. అద్భుతమైన జ్ఞాపక శక్తి చేకూరుతుంది. ప్రధానమైన విషయాలకు సంబంధించి ఆచితూచి ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దానికోసం పెద్దలను సంప్రదించాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న వివాదాలన్నీ తొలగిపోతాయి. మకర రాశివారు ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. దీంతో పాటు పదోన్నతి కూడా ఉంది. వీరికి ఊహించిన రీతిలో ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ సంబంధించిన విషయాల్లో మార్పులు చేకూరుస్తాయి. నవంబర్ 10వ తేదీ నుంచి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పెద్దలకు ఆరోగ్యం బాగుంటుంది. ఆధ్యాత్మికపరమైన విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సింహరాశి వారు నవంబర్ 2వ తేదీ నుంచి వీరికి చాలా బాగుంటుంది. కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఒత్తిడి నుంచి విముక్తి లభించి మనశ్శాంతి దక్కుతుంది. ఆధ్యాత్మిక విషయాల పట్ల కూడా ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.